హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఒక అబద్ధాన్ని 10 సార్లు చెప్తే ప్రజలు నమ్ముతారు, 100 సార్లు చెప్తే ఒక అబద్ధాన్ని అది నిజమని నమ్మేస్తారు అని చెప్పేసి నమ్మగలిగిన వ్యక్తి, విశ్వసించగలిగిన వ్యక్తి ఒకే ఒక వ్యక్తి, అతనే పులివెందుల శాసనసభ్యులు, వైసీపీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఆయనకున్న లక్షణాలన్నీ అచ్చుగుద్దినట్లు పుణుకుపుచ్చుకున్న మరో మహిళ వైసీపీ ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి. సేమ్ జగన్మోహన్ రెడ్డికి ఎలాంటి లక్షణాలు ఉన్నాయో అలాంటి లక్షణాలన్నీ కూడా పుణికి పుచ్చుకున్న వ్యక్తి అనమాట ఈ మహిళ వరుదు కళ్యాణి. ఈమె నోరు విప్పితే అన్ని పచ్చి అబద్ధాలు. అంటే అధికారం కోసం ఇంతలా దిగజారిపోతారా అన్న ఒక అనుమానం కలుగుతుంది నాకైతే. అంటే ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉండి నిజాలు చెప్పాలి, కల్పితాలు చెప్పకూడదు ప్రజలకి అనే అలాంటి ఒక నమ్మకం లేని ఒక మహిళ ఈ వరుదు కళ్యాణి. అరే, వైసీపీ ప్రభుత్వంలో గడిచిన 5 ఏళ్లలో ఎంతమంది మహిళలపైన దారుణాలు, ఆత్మహత్యలు ఎన్ని జరిగాయో, ఎన్నెన్ని జరిగాయో లెక్కలేనివన్నీ మనం చూసామే. అందులో ఒక సంఘటన మీకోసం ఒక్కసారి ఈ వీడియో చూడండి.
మొన్న పాప కనిపించలేదని చెప్పినా కూడా ఏ వస్తుందిలే, నీ బిడ్డ ఎక్కడ పోతుంది, ఉద్యోగం చేస్తుంది కదా, చిన్న పిల్లనా వస్తుందిలే అని దిమాగా మాట్లాడితే నాకేం మాట్లాడాలో అర్థం కాలేదు సార్. దిశాకు ఫోన్ చేస్తే ఏ రాష్ట్రం పోయి కంప్లైంట్ ఇచ్చుకోపోని అట్లా అన్నారు. అప్పుడే గిన్న నా కూతురికి తీసుకుంటే యాక్షన్ తీసుకుంటే నా కూతురు బతికేదే సార్ ఆ పిల్లల్ని.
చూశారు కదండి ఆ వీడియో. అనంతపురంలో ఒక మహిళ ఉద్యోగానికి వెళ్ళి వస్తుండగా అతి దారుణంగా కిరాతకంగా పెట్రోల్ పోసి చంపేసిన వైనం వైసీపీ ప్రభుత్వంలో జరిగింది. అరే, ఆ రోజు ఈ వరుదు కళ్యాణి మాట్లాడలేదే. ఇలాంటి సంఘటనలు కోకలలుగా జరిగాయి. ఏమనంటే మేము దిశ చట్టం తీసుకొచ్చామని చెప్పుకొచ్చారు. దిశ చట్టం ఏం చేసింది? ఆ తల్లి మాటల్లో మీరు విన్నారు కదా. ఏమ్మా వరుదు కళ్యాణి, గత ప్రభుత్వ హయాంలో లెక్కలేనివన్నీ మహిళలపైన అనేక అత్యాచారాలు, మానభంగాలు, హత్యలు జరిగినప్పుడు మీ ప్రభుత్వాన్ని ఏనాడైనా నువ్వు నిలదీశావా? మీ జగన్మోహన్ రెడ్డిని ఎప్పుడైనా నువ్వు ఎదిరించావా వరుదు కళ్యాణి? అప్పుడు లేని పౌరుషం, అప్పుడు లేని బాధ్యత ఇప్పుడు ఎలాగమ్మా నీకు వచ్చింది తెలియకొడుతున్నాను. అంటే ఒక అభద్రతా భావం, మాకు రాజకీయంగా ఉనికి కోల్పోతున్నాము, ఏదో ఒకటి మనం మాట్లాడాలి, ప్రజల్లో ఉండాలి, ఈ కూటమి ప్రభుత్వాన్ని బద్నాం చేయాలి, చంద్రబాబు నాయుడు గారి పైన అబద్ధాలను ఆపాదించాలి, లేని హత్యల్ని, లేని మానభంగాల్ని మనం క్రియేట్ చేసి కల్పించాలి. ఇది మీ జగన్మోహన్ రెడ్డి నీకు చెప్పాడా అమ్మా తల్లి వరుదు కళ్యాణి గారు? నాకైతే అర్థం కావట్లేదమ్మా. నిజాయితీ అనేది మనిషికి ఉండాలి తల్లి. ఎన్నాళ్ళు ఉండవు రాజకీయాలు, కానీ నిజాయితీ, అది నిజాయితీ అంటే ఏంటో చంద్రబాబు నాయుడు గారిని చూసి నేర్చుకోండి. ఆయన ఏనాడైతే ముఖ్యమంత్రిగా పీఠం మీద కూర్చున్నారో ఆ రోజే చెప్పారు, నేను కుళ్ళు కుతంత్రాల రాజకీయాలు సహించను, దాడులు చేస్తాం, మానభంగాలు చేస్తామంటే, హత్యలు చేస్తామంటే మక్కలు ఎరగతీస్తా అని చెప్పేసి బహిరంగంగా చెప్పిన దమ్మున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మీ నాయకుడు మాదిరిగా అంటే గంజాయి కొట్టిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి పరామర్శించడానికి వెళ్ళడం, తప్పులు చేసిన వారిని వెనకేసుకు రావడం మా నాయకుడు తెలియదమ్మా తల్లి. ఎందుకంటే సొంత బాబాయిని చంపిన వ్యక్తులను కూడా వెనకేసుకొస్తున్నాడు మీ జగన్మోహన్ రెడ్డి. ఇంతకన్నా నీచమైన చర్య ఇంకేమైనా ఉంటుందా తెలియకొడుతున్నాను. మీ నాయకుడి కోసం, మీ నాయకుడిని ముఖ్యమంత్రి చేయడం కోసం, రాజకీయాల కోసం ఇంత దిగజారిపోతావా తల్లి, మారమ్మ తల్లి. చంద్రబాబు నాయుడు గారి డిసిప్లిన్ ఎలాంటిదో చేబ్రోలు కిరణ్ మా ఐటీడీపీ నాయకుడు, ఒక్కసారి ఆ మాటలు వినండి మీరు.
జగన్మోహన్ రెడ్డి బట్టలు ఊడతీసేవాడైతే వాడి పెళ్ళం ఎందుకని అవినాష్ రెడ్డికి ఉదయం పూట 3 గంటలకు ఫోన్ చేసిద్ది? వాళ్ళ పిల్లల height equal to Avinash Reddy. మీకు అక్కడే తేడా ఏంటి?
వైఎస్ భారతిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ఐటీడీపీ కార్యకర్త చేబ్రోలు కిరణ్ ను అరెస్ట్ చేశారు పోలీసులు. చేబ్రోలు కిరణ్ పై టీడీపీ అధిష్టానం ఆగ్రహం వ్యక్తం చేసింది. మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కిరణ్ ను పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. మహిళలపై ఇలాంటి వ్యాఖ్యలు ఎవరు చేసినా సహించేది లేదని స్పష్టం చేసింది. ప్రభుత్వ ఆదేశాలతో కిరణ్ పై కేసు నమోదు చేసి అరెస్ట్ చేశారు గుంటూరు జిల్లా పోలీసులు.
ఆ మాటలు మీరు అందరూ విన్నారు కదండి. తను అంటే గుడ్డలు పోలీసులకి గుడ్డలు ఊడదీస్తాను అని మాట్లాడిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి బాధ్యతారహితంగా మాట్లాడాడు కాబట్టే అంటే ఈ ప్రభుత్వాన్ని ఆయన దూషించినట్లే. అంటే ప్రభుత్వానికి భాగస్వాములైన పోలీసులను మాట్లాడితే అది ప్రభుత్వాన్ని నిలదీసినట్టే. అందులో భాగంగానే మాత్రమే చేబ్రోలు కిరణ్ తను తన జగన్మోహన్ రెడ్డి భార్య పైన తప్పుగా మాట్లాడడం జరిగింది, తప్పది. కానీ మహిళల పైన ఈ రాష్ట్రంలో ఎవరైనా సరే అఘాయిత్యాలు చేస్తాం, మానభంగాలు చేస్తాం, హత్యలు చేస్తాం అంటే అది సొంత పార్టీ వాడైనా సరే శిక్ష అనుభవించవలసిందే. That is Chandrababu Naidu గారు. మా వరుదు కళ్యాణి గారు, నీకే చెప్తున్నాను, ఇకనైనా అబద్ధాలు మాట్లాడడం మానుకోండి. మీరు ఏదో మహిళా సభలు పెడుతున్నారు, ఆ సభల్లో మాట్లాడిన వారు కూడా వారి చరిత్ర ఏంటో యూట్యూబ్లో ఇంకా ఉంది. ఆవిడెవరో పెద్దిరెడ్డి, ఆవిడ మహిళ, ఆవిడ మాట్లాడిన మాటలన్నీ కూడా మా దగ్గర రికార్డ్ అయి ఉన్నాయమ్మా. ఆవిడ అసలు మహిళే కాదు, అసలు ఆవిడకి ఆడ పుట్టకి ఎలా పుట్టింది నాకైతే అర్థం కావట్లేదు. అంత నీచంగా మాట్లాడింది గడిచిన 5 ఏళ్ల కాలంలో. ఆవిడనే కాదు, మీ మహిళలు చాలామంది మహిళలు ఉన్నారు. బా ఎలాంటి సంస్కృతి మాట్లాడారంటే అలాంటి సంస్కృతి మాట్లాడారు. మేము ఆడవాళ్ళం కదని కూడా మర్చిపోయి కూడా మీ వైసీపీ మహిళలు మాట్లాడిన మాటలన్నీ మీకోసం ఈ వీడియోలో చివరిలో పెడుతున్నాను. జై హింద్.
ఒసే అనిత చింతామణి, నీ బతుకు చెడ. చంద్రబాబు నాయుడు ఉంపుడు కుక్కవి. నువ్వు ఆదానవంటే నీ బతుకు చెడ. తుప్పు నాయుడు, ఆ పప్పు నాయుడు ఈరోజు ఉంచుకుంటే నువ్వు బయటకొచ్చి మాట్లాడుతున్నావు. నువ్వు ఆడజాతికే కలకలమని ఎన్నిసార్లు చెప్తున్నా నీకు అర్థం కావటం లేదు అసలు.
తింటే మూడు రాజధానులు వద్దంట, వీళ్ళొక్కడికే ఒక్క రాజధాని ఇస్తారో ఇలా కొడుకులు అందరూ పంచుకుంటారు. రేపు ఈ పొలాలన్నీ ఎన్ని వేల ఎకరాల్లో కడతాడు రాజధాని? సన్నాసి నా కొడకల్లారా, 30,000 ఎకరాలు 50,000 ఎకరాల్లో కడతారా రాజధాని? అందుకే రేపు వర్షం పడితే ఒక అరదుక్కు వారం పడితే తడిసిపోతుందిరా నా కొడకల్లారా. వెళ్ళి చూడండి మీ కళ్ళు లేవురా టీడీపీ నా కొడకల్లారా.